హలో అండి, welcome back to our channel. మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. అండ్ ఈ రోజు అయితే మీతో మంచి వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నా. ఈ వీడియో వచ్చి మంచి కలెక్షన్ అండి, సిల్వర్ జువెలరీ కలెక్షన్. అంటే ninety two point five carats silver jewellery అండి. అండ్ ఈ జ్యువెలరీ వచ్చి కాలేజీ అమ్మాయిలకు కానీ, మోడర్న్గా ఉండే ఉమెన్స్కి కానీ, ఇంట్లో సింపుల్గా ఉండే పిల్లలకి కానీ ఎవరైనా సరే ఈజీగా మెయింటైన్ చేయగలిగే మంచి జ్యువెలరీ అండి. నేనైతే తీసుకున్నాను, మీకు షేర్ చేద్దామని అనిపించింది. అంటే నేనే వాడేసుకొని నేనే వేసేసుకుంటే ఎలా అండి, మీరు కూడా వేసుకోవాలి కదా. నచ్చి అక్క ఇది ఎక్కడ కొన్నారు ఏంటని మీరు అడుగుతారుగా, అందుకని అన్ని వివరాలు మీకు తెలియచేయాలి, ఇవి జ్యువెలరీ అంతా మీకు చూపించాలని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న మంచి వీడియో అండి. చూసారు కదా, ఇవి కాల్ పట్టీలండి. ఇవి కాల్ పట్టీలేమో రెండు తీసుకున్నా, అంటే ఒక జత, ఇవి రెండు కూడా నేను తీసుకున్నానండి. అలాగే ఇవి చైన్స్ అన్నమాట, చాలా బాగున్నాయండి. మంచి లాకెట్ వచ్చి మంచి ఫినిషింగ్తో మంచి కోటింగ్తో చాలా బాగున్నాయి. మంచి లైట్ వెయిట్ అనమాట, అందరూ మెయింటైన్ చేయగలుగుతారు. ముఖ్యంగా కాలేజీ అమ్మాయిలండి. ఈ రోజుల్లో ఎవ్వరు బంగారం వాడట్లేదు, చాలా వరకు అందరూ సిల్వర్ ఐటము ఇటువంటివి తీసుకుంటున్నారండి. ఇవి చూడటానికి మంచి హైజీనిక్గాను కనిపిస్తుంది, మంచి పార్టీ వేర్గాను ఉంటుంది, చాలా లైట్ వెయిట్లో కూడా ఉంటుంది. ఈజీగా మెయింటైన్ చేయగలిగే వస్తువులండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చినాయి అనమాట. దీంట్లో త్రీ స్టోన్స్ వచ్చాయండి, మంచిగా ఉన్నాయి. ఇవి స్ట్రక్స్ అనమాట, బాగున్నాయి, ఇంకా మంచి ఉన్నాయి. నాకు ఇవి నచ్చినాయి అనమాట. అండ్ అలాగే రింగ్ అండి, నాకు ఈ రింగ్ నేను తీసుకున్నా, నేను పట్టీలు రింగు తీసుకున్నా అనమాట. రింగ్ అయితే నేను తీసుకున్నాను, ఇది చాలా బాగుందండి. ఎప్పటికీ ఇలానే ఉంటుంది అనమాట. అసలు కోటింగ్ పోవడాలు, వెలిసిపోవటాలు, ఇది సిల్వర్ జ్యువెలరీ కాబట్టి ఇంకా ఎప్పటికీ ఇలానే ఉంటుంది. మనం మార్చుకునేటప్పుడు కూడా సేమ్ కాస్ట్ వేస్తారనేసి అన్నారనమాట. ఈ పట్టీలు అయితే కాలుకి పెట్టుకుని కూడా మీకు చూపిస్తాను. ప్రతి వస్తువు కూడా నేను వేసుకొని చూపిస్తానండి, మీకు అర్థం అవ్వాలి కదా. సో ముందు మీకు క్వాలిటీ, ఆ ప్రోడక్ట్ ఎలా ఉంది అనేది మీతో చూపించాలి కాబట్టి చూపిస్తున్నా. ఇవి నేను తీసుకున్నవి అనమాట. ఇవి పట్టీలు, రింగు నేను తీసుకున్నవి. అండ్ ఈ చైన్ అండి చాలా బాగుందండి, చూడండి ఎంత బాగుందో. సింపుల్ అండి, జెంట్స్ కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ బ్రాస్లెట్ ఇదైతే మంచి వెయిట్లో భలే ఉందనమాట. చేతులకి ఇలాంటి బ్రాస్లెట్స్ పెట్టుకోవాలండి కాలేజీ అమ్మాయిలు. అది తేజు కోసం తీసుకున్నా. అండ్ ఈ చైన్ కూడా తేజు కోసమే తీసుకున్నా, డ్రెస్సుల్లో వేసుకోవటానికి. అండ్ పిల్లలనే కాదండి, మనం కూడా వేసుకోవచ్చు. అస్తమాను బంగారం వేసుకుని వెళ్ళం కదా, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వేసుకుంటే మంచి అట్రాక్టింగ్గా ఉంటామండి. ఏమైనా సరే కొన్ని కొన్నిసార్లు ప్రోడక్ట్స్ అనేవి వేసుకునే జ్యువెలరీ అనేది మార్చుకుంటూ ఉండాలి. ఎప్పుడు పాత చింతకాయ పచ్చడిలా ఉండిపోతే ఎలా అండి, అందుకని చెప్పి ఈ జ్యువెలరీ తీసుకున్నా అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మీకు నచ్చుతాయి, ఖచ్చితంగా నచ్చుతాయి. ఎందుకంటే నేను వేసుకొని చూపిస్తా. అక్క కొనేసేవు వేసుకోలేదా అని అడుగుతారు కదా, మళ్ళీ మీతో నాకు ఇదొక గొడవ కదా, అందుకని చెప్పి మీకు వేసుకొని చూపిస్తా. ఈ స్ట్రక్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరైనా వేసుకోవచ్చు, పిల్లలు కానీ చిన్నపిల్లలైనా కాలేజీ పిల్లలైనా మనమైనా సరే అండి. పార్టీ వేర్కి భలేగా ఉంటాయండి. పెట్టుకుంటే జిగేలు జిగేలమంటూ భలే మెరుస్తున్నాయి. సిల్వర్ కదండి, పెట్టిన ప్రతి పైసా కూడా వృధా కాకుండా మంచి ప్రోడక్ట్ అయితే నేను తీసుకున్నా. మీకు తెలుసు కదా, ఏదైనా నాకు నచ్చితేనే చేస్తాను, నచ్చిందే మీతో షేర్ చేసుకుంటాను. సో అదనమాట. ఇవి ఎలా అనిపించినాయి? బాగున్నాయండి. మీకు స్ట్రక్స్ కావాలితే స్ట్రక్స్, చైన్స్ కావాలితే చైన్స్, రింగ్స్ కావాలితే రింగ్స్. అండ్ అలాగే అండ్ ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కపుల్ రింగ్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అవి ఇంకా బాగున్నాయి అనమాట. గిఫ్ట్ ఐటమ్స్ కింద బాగా ఇవ్వచ్చండి ఇవి. ముందు మెయిన్ గిఫ్ట్ ఐటమ్ కింద భలేగా ఉన్నాయి. చాలా సింపుల్గా రీజనబుల్గా భలే అనిపించింది అనమాట. చూడండి, నేను స్ట్రక్స్ పెట్టుకున్నా, చూసారుగా, నేను చెప్పానా మెరుస్తున్నాయండి ఇవి పెట్టుకుంటే అని. నాకు చాలా బాగున్నాయండి పెట్టుకుంటే. అండ్ అలాగే నేను తీసుకున్న పట్టీలు అనమాట. ఇవి సింపుల్గా వాడతారు కొంతమంది. ఇప్పుడు పిల్లలు పట్టీలు ఎవరు పెట్టుకోవట్లా హెవీ వెయిట్లో, ఇలాంటి లైట్ వెయిట్లో మాత్రమే పెట్టుకుంటున్నారు. ఈ పట్టీలు అయితే నేనే తీసుకున్నాలేండి, మా పాప కూడా వాడచ్చు, నేను కూడా పెట్టుకోవచ్చు. మీకు పెట్టుకొని చూపిస్తున్నాను అనమాట. ఇవి కూడా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మరి మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు నచ్చిని అక్క మంచి ప్రోడక్ట్ తీసుకున్నాం అక్క అని మీరు ఒక్క కామెంట్ పెడితే చాలు, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా. అండ్ అలాగే చైన్స్ అండి, చెప్పా కదా కాలేజీ అమ్మాయిలు వేసుకునే చైన్స్ కదా, అందుకని మీకు చున్నీ వేసుకొని చూపిస్తాను. ఎందుకంటే కాలేజీ గర్ల్స్ అనేసరికి చున్నీ వేసుకుంటారు. వేసుకున్న ప్రతి చైన్ కూడా ఎలా అనిపిస్తుందో, వేసుకున్న తర్వాత నీట్గా ఉందో లేదో అనేది మీకు తెలియాలి కదా, అందుకని చైన్ వేసుకొని నేను చున్నీ వేసుకొని మీకు చూపిస్తున్నా. బాగుంది కదా ఫినిషింగ్. ఈ చైన్ అయితే భలే నచ్చిందండి. జెంట్స్ కూడా వేసుకోవచ్చు అన్నారు, లేడీస్ వేసుకోవచ్చు, ఎవరైనా సరే వాడచ్చు అన్నారనమాట. బాగుంది, నాకు నచ్చినాయి అనమాట. ఈ మోడల్ కూడా నాకు బాగా నచ్చింది. అండ్ ఇది సెకండ్ మోడల్ అండి, ఇది కూడా చాలా బాగుంది. పట్టీలు తీసుకున్నా కదా, దానికి ఇది జత అనమాట, బాగుండింది. ఒక జతలాగా మనకి వేసుకోవటానికి ఏమన్నా కానీ వాళ్ళు ఇస్తారండి. ఇది ఉజ్వల్ జ్యువెల్స్ అనే పేజీ నుంచి తీసుకున్నానండి, బాగున్నాయి. వాళ్ళ Website అనేది మీకు అన్ని లింకులు ఇస్తాను. అండ్ అలాగే వాళ్ళకి రీసెంట్గానే ఈ Website అనేది స్టార్ట్ చేశారండి. ఫస్ట్ ఫస్ట్ చాలామంది తీసుకున్నారు, నాకు తెలిసి నేను కూడా తీసుకున్నాను అనమాట. అండ్ ఈ రింగ్ చూసారా, నాకు చాలా బాగా నచ్చింది అన్నాను. ఎందుకు నచ్చిందో మీకు అర్థమైందిగా. చూసారా చేతికి ఎంత ఇంపుగా కనిపిస్తుందో, మెరుస్తుంది చూసారా, షైనింగ్ కూడా ఎంత బాగుండింది అనేది మీకు తెలిసిపోద్ది. దీంట్లో ఎటువంటి స్టోను లేదండి, కానీ చక్కగా మెరుస్తుంది. ఈ బ్రాస్లెట్ అయితే మాత్రం సూపర్ అండి. ముందు అందరూ ఈ బ్రాస్లెట్సే తీసుకున్నారు, సో నేను కూడా మా తేజుకు బాగుంటుందని చెప్పి బ్రాస్లెట్ తీసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? సో ఇంకా వాళ్ళు ఛానల్ వచ్చి ఉజ్వల్ జ్యువెల్స్ అనే ఉంటుందండి. వాళ్ళ ఛానల్ కూడా ఉజ్వల్ జ్యువెల్సే, అండ్ వాళ్ళ ఈ జ్యువెలరీ పేజ్ కూడా ఉజ్వల్ జ్యువెల్సేనండి. అన్ని లింకులు మీకు ఇస్తాను. అండ్ మీకు నచ్చితే తప్పకుండా Contact అవ్వండి. వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. మీకు నచ్చితే మీకు ఏం కావాలో ప్రతి ప్రోడక్ట్ కూడా మీరు తీసుకోవచ్చండి, నేను గ్యారంటీ మీకు.
అండ్ వాళ్ళ హోమ్ పేజీ మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇదిగోండి, ఇది ఉజ్వల్ జ్యువెల్స్ అని వాళ్ళ పేజ్ అండి. మీకు కరెక్ట్గా అర్థం అవడం కోసం నేను ఇలా పెట్టాను అనమాట, ఒకసారి మీరు చూడండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వాళ్ళ ఛానల్ అండి. సో రీసెంట్గా స్టార్ట్ చేశారని చెప్పి అన్నా కదా, సో వాళ్ళ ఛానల్లోనే షార్ట్ వీడియోస్ అనమాట. ఇవి చూసే నేను పర్చేస్ చేశానండి, మీకు అర్థం అవడం కోసం ఈ ఒక్కటి పోస్ట్ చేస్తున్నాను. అండ్ వాళ్ళ తర్వాత వాళ్ళ Website ఉన్నది ఓపెన్ చేస్తాను, అది మీకు మ్యూజిక్ యాడ్ చేసేస్తాను, మీరు చక్కగా చూసి మీకు కావాల్సిన పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ మీకు మంచి గిఫ్ట్ కూడా ఉంది, అది కూడా లాస్ట్లో చెప్తాను. ముందు వాళ్ళ Website చూసేయండి. సో చూసారు కదండి వాళ్ళ Website. సో ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్స్ అండ్ వాళ్ళ నెంబర్లు అన్నీ కూడా ఈ వీడియోలోనే ఇస్తాను. మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఇంకొకటి గిఫ్ట్ ఏంటంటే, మీరు ఏమైనా త్రీ థౌజండ్ లోపల ఏమైనా పే చేస్తే, అంటే పర్చేస్ చేస్తే కనుక మీరు మీకు వాళ్ళు ఒక సిల్వర్ కాయిన్ గిఫ్ట్ అనేది ఇస్తారనమాట. రీజనబులేనండి, బాగుంది, నాకు నచ్చింది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. సో తప్పకుండా మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. సో ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని కలెక్షన్ పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇవన్నీ కూడా రింగ్స్ అండి, రకరకాల రింగ్స్ ఉన్నాయి. మెయిన్లీ అండి మీకు చెప్పాలంటే ఈ రోజుల్లో చాలా వరకు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి గిఫ్ట్ ఇవ్వాలి అనేది చాలా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. సో ఇవైతే బాగుంటాయండి, the best లాగా అనిపించింది నాకైతే, తీసుకున్నా కాబట్టి అంత పర్టికులర్గా మీకు చెప్తున్నానండి. గిఫ్ట్ ఐటమ్ అయితే అసలు చింపేయచ్చు అనమాట, ఎవరికి ఇచ్చినా సరే చాలా బాగా నచ్చుతుందండి, వాళ్ళకి ఇంప్రెస్ చేయొచ్చండి ఇలాంటివి ఇచ్చి. అండ్ మ్యారేజ్ డే ఫంక్షన్స్కి కానీ అండ్ ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్కి కానీ ఉంటాయి కదండి, ఫ్రెండ్షిప్, బర్త్డేస్, ఇవంటి ఎటువంటి కార్యక్రమాలకైనా సరే అండి సింపుల్గా ఇచ్చే వాటిలో ఇవి చాలా బాగా మీకు యూజ్ అవుతాయండి. మెయిన్లీ గిఫ్ట్ ఐటమ్ కింద అయితే the best అని నేను చెప్తాను. సో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్లో చెప్పండి. నేను తీసుకున్న వస్తువులు నచ్చినాయా అండి మీకు? నాకైతే అవి నచ్చినాయి అని చెప్పి నేను తీసుకున్నా. ఈసారి మళ్ళీ తీసుకుందాం అనుకుంటున్నా, ఈసారి తీసుకున్నా కూడా మీతో షేర్ చేస్తా. సో మీరు కూడా కొనుక్కోవాలంటే వాళ్ళకి సంబంధించిన లింక్స్ అండ్ అన్నీ కూడా నేను ఈ వీడియోలోనే ఇస్తానండి. తప్పకుండా విజిట్ చేసి అండ్ మీరు తీసుకోవచ్చు అండి. అలాగే అన్ని రకాల డెలివరీస్ వాళ్ళు అవైలబుల్గా ఉంచారండి. మీకు ఎలాంటి డెలివరీ కావాలన్నా వాళ్ళు ఇస్తారండి. సో వాళ్ళ నెంబర్కి మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన పిక్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు వాళ్ళ ప్రాసెస్ అంతా చెప్తారండి. సో అదనమాట ఇవాళ వీడియో. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అంతవరకు అందరికీ బాయ్ అండి.